హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ఇరవై ఒకటో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. పసిపిల్లల మనస్తత్వం ఉన్న జాహ్నవిని నా దారికి తెచ్చుకోవడానికి చాలా కష్టపడ్డాను. మళ్ళీ ఇప్పుడు భయపడిపోయింది జాహ్నవి. తను జాగ్రత్తగా చూసుకోవాలి. నిజమే, జగపతికి పదిహేనేళ్ల వయసు అప్పుడు ఎదురు నుండి లారీ వచ్చేస్తే బైక్ మీద వెళ్తూ పక్కకు తిప్ప తప్పించేశాడు. అదృష్టం కొద్దీ లోయలో పడకుండా మళ్ళీ కంచెలో పడిపోయాడు అదుపు తప్పి. ఆ తర్వా ఆ తర్వాత బైక్ కొన్నాళ్ళు ముట్టుకోలేకపోయాడు. భయపడిపోయాడు తను కూడా. అటువంటి మృగంలా ఒకడొచ్చి మీద పడితే ఆ క్షణంలో అభం శుభం తెలియని జాహ్నవి మనసెంత తల్లడిల్లిపోయింది ఉందో అన్న ఊహలో అర్థం చేసుకున్నాడు జగపతి. బయట పెడితే జాహ్నవి గురించి వేరుగా మాట వస్తుంది. బయట పడకుండా వాడిని కుమ్మేయాలంటే మంచి మార్గం ఆలోచించాలి. కానీ వాడిని వదలకూడదు. రాక్షస పళ్ళతో నా ప్రాణాన్ని గాయపరుస్తాడా వెధవ అని ఆలోచిస్తా రాత్రి సరిగ్గా నిద్రపోలేదు జాహ్నవి. తెల్లారిపోయింది. జాహ్నవికి మెలకువ వచ్చింది. అవును, పెద్దమ్మ తనకు చాలా విషయాలు చెప్పింది అనుకుంటూ చక్కగా పక్కలు మడతపెట్టి సర్దేసింది తనే. ఆశ్చర్యంగా చూస్తున్నాడు జగపతి. ఇల్లు శుభ్రంగా చిమ్మి వేసింది. బయటకు వెళ్ళి వాకిలు ఊడ్చి కల్లాపు వేసి ముగ్గులు పెట్టింది. వీర్లంకమ్మ లేచి జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యపోయింది. ముగ్గులెంత చక్కగా వేసింది అని జాహ్నవి వైపు చూస్తే జాహ్నవి నవ్వింది అందంగా. ఒరే జగపతి, నువ్వు మనిషివేనా అంటూ తిడుతూ ఉంది వీర్లంకమ్మ. ఎందుకు అత్తయ్య, నేను వాకిలు ఊడ్చి ముగ్గు వేయకూడదా? నచ్చకపోతే చెప్పండి, ఆయనను తిట్టకండి, ఆయన చాలా మంచివారు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది జాహ్నవి. ఒరేయ్, దాని ముఖం చూడు, ఏడుపు ముఖం, తాగుబోతు అయినా కూడా నీ అన్న బాగానే ఉన్నాడు కదరా. ఎర్రటి బుగ్గలు పళ్ళఘాట్లతో కందిపోయాయి. వెధవ వెధవ, ఆ పిచ్చి ముఖం దాన్ని చూసి ఎలా చేయబుద్ధి అయిందలా అంటూ తిట్టింది వీర్లంకమ్మ కోపంతో. ఇలాంటివి కూడా కొడుకును అనాల్సి రావడం నా కర్మని నెత్తి కొట్టుకుంది వీర్లంకమ్మ. కిందకొచ్చిన అంజమ్మ సంతోషంగా నవ్వుకుంది. ఎర్రగా ఉంటే ఎవరికైనా అలాగే ఉంటుంది, రిమ్మ తెగులు పుడుతుంది, వదిలిపోయింది, అల్లాడిపోవాలి దొంగ మొహందని తిట్టుకుంది అంజమ్మ. తల్లి తనని ఎందుకు తిడుతుందో అర్థమైంది జగపతికి. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. జాహ్నవి కూడా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. తనేదో చేస్తే కోపం వచ్చి తన భర్తను తిట్టారనుకుంది జాహ్నవి. లోపలికి ఏడుస్తూ వచ్చింది జాహ్నవి. నా వల్లే మీకు అన్ని మాటలు వచ్చాయి, నేను శుభ్రంగానే చేశాను పనులు, కానీ అత్తయ్యకు నచ్చలేదంటూ ఏడుస్తూ ఉంది జగపతి చేయి పట్టుకుని జాహ్నవి. లేదు జాను, నువ్వు చేసిన పనులు చాలా బాగున్నాయి. కొట్టు దగ్గర ఏదో గొడవ అందుకే అమ్మ నా మీద కోపంగా ఉంది అంతే. అది సరే గాని పెద్ద ఆరిందానిలా పనులు భలే చేస్తున్నావే అంటూ నవ్వాడు జగపతి. అవును, ఇలాగే చెయ్యాలంట పనులు. మీ చేత చేయించకూడదంట పెద్దమ్మ చెప్పింది. అమ్మ కూడా చెప్పిందంటూ ఆనందంగా చూసింది జాహ్నవి. నొప్పులు తగ్గాయా అన్నాడు జగపతి. వెంటనే జాకెట్ హుక్స్ తీసి చూసుకుంది జాహ్నవి. చాలా వరకు మాడిపోయింది గాయం. రెండు రోజులు రాస్తే సరిపోతుంది అన్నాడు జగపతి. జగపతి తాకి చూస్తే నొప్పి కూడా తగ్గింది అన్నది నవ్వుతూ జాహ్నవి. జగపతి జాహ్నవి చేతులకి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. మీకు ఇష్టమైనట్టు ఉండాలని చెప్పారు, కానీ నాకు భయం వేస్తుంది అన్నది జాహ్నవి అమాయకంగా. నువ్వు భయపడవలసిన అవసరం ఏమీ లేదు, నీకు ఇష్టమైనప్పుడే ఏదైనా సరేనా అన్నాడు నవ్వుతూ జగపతి. అలాగే అంటూ నవ్వింది జాహ్నవి. జాహ్నవి స్నానం చేసి పటాల దగ్గర దీపం వెలిగించింది. పొద్దున్నే పూజలు దీని ముఖానికి, పనేమి చేయదని గొనుక్కుంటూ పొట్టుపై కూరుస్తోంది అంజమ్మ. జాహ్నవి దేవుడికి దండం పెట్టుకుని మేం బాగుండాలి, ఎదురింటి బామ్మగారు బాగుండాలి, అమ్మ వాళ్ళందరూ మంచివాళ్ళు, ఊర్లో ఉన్న అక్క వాళ్ళందరూ బాగుండాలని దండం పెట్టుకుని వంటింట్లోకి వెళ్ళింది. కిరసనాయిల స్టవ్ వెలిగించి జావ కాసి అత్తగారికి తీసుకువెళ్ళింది. కమ్మగా ఉన్నాయి జావ అంటూ నవ్వింది వీర్లంకమ్మ. చాలా నేర్చుకున్నాను అత్తయ్య, కూరలు కూడా చేస్తున్నాను, టొమాటో పచ్చడి బాగా చేశాను, పెద్దనాన్నకు బాగా నచ్చిందంటూ గలగల మాట్లాడుతున్న జాహ్నవి వైపు చూస్తూ ఉంది వీర్లంకమ్మ నవ్వుతూ. ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ వేస్తున్న అంజమ్మ వైపు చూసి ప్లేట్లోకి కాస్త వెన్న రాస్తే అంటుకోకుండా వస్తాయక్క అంటూ ఇడ్లీ ప్లేట్లకు వెన్న తీసి రాసి ఇడ్లీ వేసి రెడీ చేసి ఇచ్చింది జాహ్నవి. ఇడ్లీలోకి టొమాటో చట్నీ బాగుంటుందని పక్కనే వారి స్థలంలో ఉన్న టొమాటో కాయలను అక్కడే ఉన్న పచ్చిమిర్చి కొత్తిమీరను కూడా తీసుకొచ్చింది. కోసుకొచ్చి జాహ్నవి చకచకా కత్తిపేటతో కోసి నూనెలో వేయించింది. పచ్చడి రోట్లో నూరుతున్న జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యపోయింది అంజమ్మ. దొంగ మొహంది, పనికొచ్చే పనికి వచ్చే తప్పించుకుంది ఇన్నాళ్ళు. బావగారికి భర్తగా అత్తగారికి ఇడ్లీలు పెట్టింది జాహ్నవి. బా, ఇడ్లీలు కమ్మగా ఉన్నాయి, పచ్చడి కూడా చాలా బాగుందంటూ మెచ్చుకున్నారు శేషగిరి. అవునండి బావగారు, వెన్నపూస రాసి ఇడ్లీ వేస్తే కమ్మగా ఉంటాయి, పచ్చడి చేసి తాలింపు వేశాను, నెయ్యి వేసంటూ గలగలా చెప్పింది జాహ్నవి. చాలా బాగుంది టిఫిన్ అన్నాడు జగపతి నవ్వుతూ జాహ్నవి వైపు చూస్తూ ముచ్చటగా. ఇద్దరు కోడళ్ళు కలిసి పని చేసేసరికి పనులు తొందరగానే అయ్యాయి. పక్కనున్న స్థలంలో కోళ్లను వదిలేసి తడిక గేటు వేస్తారు. కోళ్లకు మేత పెట్టిరా అంది అంజమ్మ జాహ్నవి వైపు చూసి. జాహ్నవి మేత తీసుకుని లోపలికి వెళ్ళింది. అక్కడ కోడిపెట్టు గుడ్డులను పొదుగుతూ జాహ్నవిని చూసి జాహ్నవికి భయం వేసి అది అక్కడే పెట్టి వచ్చేసింది. వెనకాలే వెళ్ళిన జగపతి కోడిగుడ్లను పొదుగుతుంది. అప్పుడు దానికి కోపం ఉంటుంది. నువ్వు కొత్తగా వెళ్తున్నావు కదా, ఇలా రా అంటూ బొబ్బొబ్బొబ్బొబ్బో అని పిలిచి కోళ్లకు మేత వేశాడు జగపతి. అక్కడ వేరే కోడి దాని పిల్లలు వచ్చి మేత తింటూ ఉన్నాయి. ముచ్చటగా చూస్తూ నవ్వుతూ ఉంది జాహ్నవి. ఈ కోడి పిల్లలు చాలా ముద్దుగా ఉన్నాయి అంటున్న జాహ్నవికి ఒక పిల్లని తీసి జాహ్నవి చేతిలో పెట్టాడు జగపతి. అయ్యో ఎంత ముద్దొస్తున్నావే అంటూ దాన్ని ముద్దు పెట్టుకోబోయింది. అది ఎగిరి కింద పడింది. అయ్యో దానికి దెబ్బ తగిలిందా అన్నది జాహ్నవి భయంగా. లేదు, దానికి అలవాటే అంటూ నవ్వాడు జగపతి. పొదుగుతున్న కోడికి దగ్గరగా ఉన్న చిన్న తడిక పక్కకు జరిపి మేత పెట్టాడు జగపతి. అదేంటి గుడ్లు అలాగే ఉన్నాయి, పిల్లలు ఇంకా రాలేదా అన్నది జాహ్నవి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. దానికి సమయం కావాలి అని చెప్పాడు జగపతి. ఇలా చెయ్యాలి అలా చేయకూడదని చూపించాడు చేయవలసిన పనులు. అలాగే రేపటి నుండి అలాగే చేస్తానన్నది జాహ్నవి. బయట సరిగ్గా వేసుకో ఇలా అని ఒక పక్కకు లాగి పిన్నిస్ పెట్టాడు జగపతి. ఇక్కడ నొప్పిగా ఉండేసరికి నేను పిన్నిస్ పెట్టుకోలేదన్నది జాహ్నవి. ఏమీ కాదు, ఇక్కడ కింద చూసుకుని నడవాలంటూ అక్కడున్న రెండు మేకలకు మేత ఎలా వేయాలో చూపించి లోపలికి వెళ్ళిపో, ఒక్కదానివే రాకని చెప్పాడు జగపతి. అలాగే అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. కొట్టు దగ్గరికి వెళ్ళిన జగపతి సుబ్బలక్ష్మి భర్తకు ఆచారి దగ్గర మందు తయారు చేయించి పంపించాడు కుర్రవాడికిచ్చి గంగవ్వ కిమ్మాన్ని. వీర్లంకమ్మ గొడ్ల చావిడిలోకి వెళ్ళింది. అక్క వంకాయలు కాచే ఎర్రగా వేయించేనా అన్నది జాహ్నవి. వేయించు, ఎండు చేపల పులుసు నేను పెడతాలే అని గట్టిగా అరిచి చెప్పింది వీర్లంకమ్మ. అంజమ్మ బట్టలు మొత్తం ఉతికి ఆరబెట్టు, ఎండ పెళ్ళున వస్తుందని చెప్పి వెళ్ళింది. జాహ్నవి వాళ్ళ అత్తగారి వైపు చూస్తూ నిలబడింది. అక్కడున్న ఒక పెద్ద ముళ్ళ చెట్టుని గొడ్లతో నరుకుతుంది వీర్లంకమ్మ. అది ముక్కలు ముక్కలుగా కొడుతుంది కూర్చుని. ఆ పుల్లలు ఎండబెట్టి పొయ్యిలోకి వాడతారు కదూ అనుకుంది జాహ్నవి. అవును, పెద్దమ్మ చెప్పారు, మీ అత్తగారిని కూడా చూసి నేర్చుకో ధైర్యం అని. అంతకు మునుపు ఎండబెట్టిన పుల్లలు తీసుకొచ్చి పొయ్యి దగ్గర పెట్టి గంప తీసుకుని పొలం పనులకు వెళ్ళిపోయింది వీర్లంకమ్మ. ఇంతలో పొయ్యి దగ్గర ఏదో కాలుతున్న వాసన వచ్చింది జాహ్నవికి. ఇలా అందరి బట్టలు నేనే ఉతికి ఎండేయాలంట అని అక్కస్తో జాహ్నవి పట్టులంగుంటే అది పొట్టు పొయ్యిలో కుక్కింది అంజమ్మ. అది కాలుతున్న వాసన బయటకు వచ్చింది. అయ్యో ఏమైందక్కా అన్నది జాహ్నవి. విడిచిన లంగా తెచ్చి పొట్టుపొయ్యి దగ్గర పెట్టుకుంటారా, తగలడిపోయింది, కళ్ళు కనిపించడం లేదా నీకు అంటూ తిట్టింది అంజమ్మ. నేను అక్కడ పెట్టలేదక్కా, విడిచిన బట్టల దగ్గరే ఉంచాను అన్నది జాహ్నవి. నడుచుకుంటూ వచ్చిందా? ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే ఎలా అన్నది అంజమ్మ కోపంతో మనసులో సంతోషంతో. చాలా మంచి లంగా పెద్దమ్మ కుట్టించిందని చెప్పి బాధపడింది జాహ్నవి.
అవునెప్పుడు మీ పెద్దమ్మ పెద్దనాన్న అంటావు, మీ నాన్న గురించి చెప్పవే అన్నది అంజమ్మ. మా నాన్న మా ఇంటి దగ్గర ఉండరు, పంకజం అనే ఆమె దగ్గర ఉంటారంట అని అమాయకంగా చెప్పింది జాహ్నవి. ఎందుకు, దాన్ని మీ బాబు ఉంచుకున్నాడా అన్నది వెటకారంగా అంజమ్మ. ఏమో నాకు తెలియదు అన్నది ఆ మాటకు అర్థం తెలియని జాహ్నవి. అంటే మీ విషయాలలో మీ నాన్న ఏవి పట్టించుకోడు అంతే కదా అన్నది నిర్లక్ష్యంగా అంజమ్మ. అవునంటూ కళ్ళ నీళ్ళు పెట్టుకుంది జాహ్నవి. మరి నీకు పెళ్లి పెళ్లి పనులన్నీ మీ పెద్దనాన్న చేశాడా? మీ మీద అంత ప్రేమ ఎందుకు అతగాడికంటూ వంకరగా మాట్లాడింది అంజమ్మ. ఏమో మేమంటే చాలా ఇష్టం మా పెద్దనాన్నకన్నది జాహ్నవి నవ్వుతూ. అయినా బుగ్గలు అలా కొరుకుతుంటే ఎలా ఊరుకున్నావే పిచ్చి మొహమా అంటూ ఒక రకంగా మాట్లాడింది అంజమ్మ. ఏం చేయను, అలా మీద పడి కొరుకుతుంటే తప్పించుకోలేకపోయాను అన్నది జాహ్నవి. ఇలా భయంకరంగా కొరికాడంటే అయితే జగపతి మామూలు వాడు కాదన్నమాట అనుకుని మంచి పని జరిగిందన్నది వెటకారంగా నవ్వుతూ అంజమ్మ. అది మంచి పని కాదు, నాకు చాలా భయం వేసింది అన్నది జాహ్నవి భయంగా చూస్తూ. ఏమీ కొత్త ఏమీ కాదుగా, కడుపు కూడా పోయిందంటూ ఒక రకంగా నవ్వింది అంజమ్మ. ఇంతలో ఇద్దరు పిల్లలు వచ్చి బామ్మగారు పిలుస్తున్నారక్క, నువ్వు తొందరగా అంటారా అని చెప్పి జాహ్నవి చేయి పట్టుకుని తీసుకువెళ్లారు. ఆ జగపతికి అంత సీన్ ఉందా? చూపులకి ఏమి ఎరగని వాళ్ళ కనబడతాడు. తాగుబోతైనా నా మొగుడే బెటరు, మరి కటి కటికరం వామ్మో అనుకుంది మరిదిగారి గురించి అంజమ్మ భయపడిపోతూ. బామ్మ అంటూ బామ్మను కౌగిలించుకుంది జాహ్నవి. చాలే, ఇన్ని రోజులు గుర్తు రాలేదా నీకు? ఇప్పుడొచ్చి పెద్ద ప్రేమ ఉన్నట్టు కౌగిలించుకున్నావు అంటూ కోపంగా మాట్లాడింది బామ్మ. జాహ్నవికి ఏడుపొచ్చింది. తర్వాత బామ్మగారి దగ్గర నుండి తన ఇంటికి వెళ్ళక జరిగిన సంగతులన్నీ చెప్పింది జాహ్నవి. తెలిసిందిలే, తొలుచూలు పోయిందని బాధగా తల కొట్టుకుంది బామ్మ. తొలుచూలంటే అన్నది జాహ్నవి. తెలియకపోవడమే మంచిదనుకున్నారు బామ్మగారు. ఎప్పుడొచ్చావు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అంటూ జాహ్నవి ముఖం వైపు కళ్ళు చికిలించి చూసింది. ఏమిటి బుగ్గ మీద ఘాట్లు ఇంతలాగా పడ్డాయి? నీ మొగుడు కూడా రాక్షసుల్లాంటి వాడా? వాడైనా మంచోడేమో అనుకున్నాను ఇన్నాళ్ళు, నరకాసురుడు లాంటి వాడని తిడుతూ ఉంది బామ్మ. ఎందుకు అందరూ ఆయనను తిడుతున్నారు అన్నది కోపంగా జాహ్నవి. మరి నీ ముగ్గు మీద నీ బుగ్గ మీద అలా కొరికేది నీ మొగుడు కాక ఇంకెవరు ఉంటారన్నది బామ్మ కోపంగా. అది కాదు, లేదు లేదు, నేను ఆ సంగతి చెప్పకూడదు ఎవరికి అన్నది జాహ్నవి అయోమయంగా. ఏమైందమ్మా అన్నది బామ్మగారు. ఎవరికి చెప్పనని ఒట్టు వేస్తావా బామ్మ అన్నది జాహ్నవి. వేస్తానన్నది బామ్మ ఆశ్చర్యంగా. అయితే నేను వేసిన ఒట్టు గట్టు మీద పెట్టు, అప్పుడే కదా నేను చెప్పగలను నీకు అసలు విషయం అన్నది జాహ్నవి. సరే, నీ ఒట్టు తీసి గట్టు మీద పెట్టు, అందులో ఏదైనా పాపం ఉంటే నాకే తగులుతుంది, ఇప్పుడు చెప్పన్నది బామ్మ.
వెంటనే జాహ్నవి తన జాకెట్ హుక్స్లు తీస్తుంది. ఛీ పిచ్చి పిల్ల, ఎందుకు తీయకు అన్నది బామ్మ కోపంగా. అంతలో అక్కడ పళ్ళఘాట్లు చూపించింది జాహ్నవి ఏడుస్తూ. ఏం జరిగిందమ్మా అంటూ జాహ్నవిని కౌగిలించుకుంది. తలుపులు గడియ పెట్టొచ్చింది బామ్మ. జాహ్నవి బామ్మ ఒడిలో పడుకుని ఏడుస్తూ చెప్పింది జరిగింది. ఇదేమిటి, పుట్టింటి దగ్గర కూడా నీకు సుఖం లేదా? వాడెవడు? వాడిని ఎందుకు బతకనిచ్చాడు నీ మొగుడు? నేనైతే రోకలి బండ పెట్టి వాడు తలకాయ పగలకొట్టేదాన్ని. అయినా పిచ్చి ముఖంలా ఉంటావు అయోమయందానా. అటువంటి పరిస్థితుల దాకా తెచ్చుకోకూడదు. ఎప్పుడైతే మీద చేయి వేశాడో అప్పుడే చీల్చి చెండాడాలి. శీలం పోగొట్టుకోకూడదు. శీలం పోతే ప్రాణం పోయినట్టే లెక్క అన్నారు బామ్మగారు. శీలం అంటే ఏమిటి బామ్మ అన్నది జాహ్నవి. అంటే భర్తతో నువ్వు గడిపే క్షణాలు ఒక్క భర్తతోనే ఉండాలి అంటూ వివరంగా చెప్పారు బామ్మగారు. వేరొక్కరి చెయ్యి ఒంటి మీద పడనివ్వకూడదు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చేతికి ఏది దొరికితే అది పెట్టి వాడిని తన్ని పారేయాలన్నారు బామ్మగారు కోపంగా. ఏమీ జరగలేదు కదా అని వివరంగా అడిగి తెలుసుకున్నారు బామ్మగారు. అంటే అంటూ బామ్మగారి ముఖంలోకి చూసింది జాహ్నవి. ఏడ్చినట్టు ఉంది అంటూ చెవిలో అడిగింది బామ్మ. ఛీ లేదు బామ్మ, కానీ నాకు ఇక్కడ గట్టిగా నొక్కాడు, ఇప్పటికీ కలుక్కుమంటుందంటూ చూపించింది జాహ్నవి. వాడు మదం పట్టిన పిశాచి, అటువంటి వాడిని ఊరికే వదలకూడదు. ఆడపిల్ల శరీరం అనుకున్నాడా లేక ఏమనుకున్నాడు? ఇంతలా ఎలా గాయపరిచాడు రాక్షసుడు ముండవాడు. అయినా నీకు మానం మానగండం ఉన్నట్టుంది, లేకుంటే ఇలా జరగదు. అందుకు నువ్వు నేను చెప్పినట్టు పదకొండు రోజులు చెయ్యాలి, అప్పుడే నీకు అన్నీ మంచి జరుగుతాయని చెప్పారు బామ్మగారు. అంటే ఏంటి, ఏమి గండం నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు బామ్మ. ఇలా రా అంటూ పక్క సందులో ఉన్న చుట్టూ పెద్ద పెద్ద ప్రాకారాలు ఉన్న పురాతన గుడిలోకి తీసుకువెళ్ళింది బామ్మ. అది వాళ్ళ పెద్దల కాలం నాటిది. అక్కడ పూజలన్నీ బామ్మగారు చేస్తూ ఉంటారు. అది విష్ణు ఆలయం. కోనేరుంది, అక్కడ కృష్ణుడి విగ్రహం ఉంది కోనేటి మధ్యలో. జాహ్నవి పైట చెంగు తీసింది బామ్మ. కృష్ణుడి విగ్రహానికి ఉన్న మురళి మీద వేసింది. ఆయన ముందు కోనేటిలో పదకొండు సార్లు మునుగు అని చెప్పింది. అలా మునిగిన జాహ్నవికి చలి వేసింది. నేను చెప్పినట్టు వేడుకో కృష్ణ భగవాన్ని. తండ్రి శ్రీకృష్ణ, దేవకీదేవి వరాల పుత్రుడా, యశోదమాత గారాల పుత్రుడా, దీన వనితల మానరక్షక, ద్రౌపదీదేవి మానరక్షక, పాహిమాం తండ్రి పాహిమాం, రక్షమాం తండ్రి రక్షమాం, నా మాన రక్షణ బాధ్యత నీదే అంటూ ఆయన పదముల మీద పాదముల మీద మూడుసార్లు తల కొట్టుకుని కన్నీరు పెట్టుకోమని చెప్పారు బామ్మగారు. జాహ్నవికి తెలియని దుఃఖం కలిగింది. ఆయన పాదాలపై కన్నీరు పెట్టుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.